News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండు ప్రాంతంలో సామంతుల స్వగృహ భోజనశాల ముందు ప్రముఖ నీలోఫర్ టీ పౌడర్ అధినేత అనుముల బాబురావు గారి ఆదేశానుసారం వారి సిబ్బంది, మేనేజర్లు ఉచితంగా చాయ్ బిస్కెట్ ప్రోగ్రాం సోమవారం సాయంకాలం నాలుగు గంటల నుండి దాదాపు పదిన్నర గంటల వరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పట్టణం చుట్టుప్రక్కల ప్రాంతాల వాసులు మొదలు పట్టణానికి చెందిన వర్తక వ్యాపారులు పెద్ద ఎత్తున తరలివచ్చి క్యూ లైన్లో నిలబడి ఛాయ్ తీసుకొని తాగడం కనిపించింది. ఈ ఛాయ్ తాగిన ప్రతి ఒక్కరిలో ఈ నీలోఫర్ ఛాయ్ ఎంతో రుచిగా కమ్మగా ఉందని కొనియాడారు. దాదాపు ఆరున్నర గంటల పాటు సాయంకాలం ఈ ఛాయ్ హోటల్ ముందు వందలాది మంది క్యూ లైన్లో నిల్చుని టీ తాగుతుంటే కొంతసేపు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. ఈ నీలోఫర్ సుప్రీం చాయ్ చాయ్ కాదని చార్జర్ లాగా పనిచేస్తుందని పలువురు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త నీలోఫర్ యజమాని తన జీవితంలో కష్టపడి క్రింది స్థాయి నుండి ఈ స్థాయికి ఎదిగారని, వారి జీవితం స్ఫూర్తిదాయకమన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు ఊటూరి నవీన్, వర్తక వ్యాపార సంఘం అధ్యక్షులు Kamtala Srinivas, special judicial magistrate of second class Gampa Karunakar గారు, విఎస్పి మార్కెటర్స్ యజమాని శ్రీలింగ శివరామకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇదైనా బిస్కెట్స్ కష్టం అన్న, అది వాళ్ళు అంతా కొంత సిటీ అట్లా చెప్పిర్రు. పావు కిలో టీ పావు కిలో దానికి సौ గ్రామ్ ఫ్రీ, అర్ధ కిలో టీ పౌడర్కి దో సौ గ్రామ్ ఫ్రీ. కుమారన్న ఇచ్చేటప్పుడు ఆపండి, ఒక ఫోటో తీసినట్టు అది అట్టే ఆపండి.
చాలా.
హాఫ్ కేజీ రాహుల్. సరే మారుతి, అది అంటి పెడుతుంది కానీ కదా, అది అంటి పెడుతుంది. టూ మినిట్స్ సార్, వైర్ కట్టు.
ఫ్యూచర్ ఉంటుంది ఎక్కడ?
అదే చెప్పినా, రెండే పెట్టుకోమని చెప్పిన, రెండే పెట్టుకోమని చెప్పినా. కానీ ఫస్ట్ వస్తురా? ఒకసారి పిండి కదా. నా కార్డులన్నీ ఫిష్ పౌడర్ అయిందా? మన షాపులు ఉన్నది, షాపులు ఉందన్న.
ప్లాటినం వచ్చేసి పావు kilo one seventy five rupees. ఇంకొకటి సుప్రీం పావు కిలో వచ్చేసి నూట యాభై రూపాయలు. డబల్ డీలక్స్ వచ్చేసి one fifty, leaf and dust అది.
ఈరోజు నీలోఫర్ టీ హైదరాబాద్ వారు మన జగిత్యాల పట్టణానికి వచ్చి ఇక్కడ పట్టణ ప్రజలందరికీ కూడా ఈ చాయపత్తాను పరిచయం చేయడానికి వారు సామంతుల టిఫిన్ సెంటర్ భోజనశాల వద్ద ఈరోజు నాలుగు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు ఉచితంగా టీ బిస్కెట్ ఇవ్వడానికి వారు నిశ్చయించి పెద్ద ఎత్తున ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేసి ఒక యాభై మంది సిబ్బంది అక్కడి నుంచి వచ్చి, హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ మొత్తం పట్టణ ప్రజలందరికీ కూడా ఎన్ని వేల మంది వచ్చినా పర్వాలేదు, మేము టీ అండ్ బిస్కెట్ సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నామని మరి తెలియజేస్తున్నారు. దీని అధినేత బాబురావు గారు ఇలాంటి ఎన్నో సంస్థానాలు వారు స్థాపించడం జరిగింది. అందులో భాగంగా నలభై ఆరు సంవత్సరాల నుంచి వారు ఈ టీ రంగంలో సొంతంగా టీ పండిస్తూ, టీ సేకరిస్తూ, మిక్సింగ్ చేయడం వల్ల వారే స్వయంగా చేయడం జరుగుతుంది. శ్రీ బాబు గారి బాబురావు గారి కథ స్ఫూర్తిదాయకమైనది. మారుమూల గ్రామం నుండి హైదరాబాద్ వచ్చి వెయిటర్గా జీవితం ప్రారంభించి అదే హోటల్కు యజమానిగా ఎదిగారు. ఏ హోటల్లో వారు టీ సర్వర్గా పనిచేశారో అదే హోటల్కు యజమానిగా ఎదిగి నమ్మకాన్ని, నాణ్యత అందించాలనే పట్టుదలతో ఎనిమిది వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో కేఫ్ నీలోఫర్ పేరుతో చిన్న కేఫ్ను ప్రారంభించి ఈరోజు నగరం అంతా అనేక అవుట్లెట్లను స్థాపించారు.
పావు కిలో నూట యాభై, వంద గ్రాముల బిస్కెట్ ఫ్రీ.
కేఫ్ నీలోఫర్ హైదరాబాద్లో ప్రతిరోజు ఇరవై ఐదు వేలకు పైగా టీ ప్రేమికులకు సంతోషాన్ని పంచుతూ ఇది మన హైదరాబాదీ ఛాయ్ అని గర్వపడేలా చేశారు.
ఇది యాభై రూపాయలు వంద గ్రాములు. నూట యాభై రూపాయలు పావు కిలో.
కాలానుగుణంగా అధునాతన వంటకాలను పరిచయం చేస్తూ ఉన్నత శ్రేణి టీతో ఛాయ్ పరిశ్రమలో తలమానికంగా ఎదిగారు.
జెమినీ నూట నలభై ఐదు రూపాయలు, నూట ఐదు రూపాయలు అండి. అది జెమినీ కాదు, అదే సేమ్ అదే చెప్తున్నా అన్నా.
ఈ ప్రస్థానాన్ని మరింత ఉన్నతంగా మారుస్తూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ నూతన సంవత్సరంలో దేశంలోనే అతిపెద్ద టీ కేఫ్గా దీన్ని ప్రారంభించడం జరిగింది.
సరే, ఇప్పుడు అది లీఫ్ దొడ్డి చాయ్.
కోవిడ్ మహమ్మారి ఎన్ని సవాళ్లను విసిరినా బాబురావు గారు తన వినూత్న ఆవిష్కరణలతో ఆ సవాళ్లను ఎదుర్కొన్నారు.
మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు అదే పావు కిలో జెమిని నూట నలభై ఐదు రూపాయలు ఉంది, ఇది నూట ఐదుకి ఎందుకు పెట్టిండు?
నీలోఫర్ టీ తాజాదనం ప్రతి ఇంటికి చేరాలని టీ పౌడర్ని అందుబాటులోకి తెచ్చి వారి ఇంట్లో మనిషిగా ఎదిగారు.
అది అదే బాక్స్కు నువ్వు నా ముప్పై ఐదు రూపాయలకి పెడతావు, మట్టి వట్ట బాక్స్కు ముప్పై ఐదు రూపాయలకి పెడతావు.
ఈ ఆవిష్కరణలు వేగంగా ప్రాచుర్యం పొందడమే కాకుండా వినియోగదారుల ప్రేమను, నమ్మకాన్ని గెలుచుకున్నాయి. ఈ విజయం నీలోఫర్ అభివృద్ధికి ప్రోత్సాహాన్ని అందించింది.
ఇలా ఐదు నుంచి ఆరు వస్తాయి. ఇది మన ప్రీమియం వచ్చేసి చెట్టు పావు కిలో ఎంత?
నీలోఫర్ సరిహద్దులు దాటించి మరింత మందికి చేరువ చేయడానికి రెండు లక్షల చదరపు అడుగుల ఫ్యాక్టరీని కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నెలకొల్పుతున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నామని వారు తెలియజేయడం జరుగుతుంది.
రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఉంది. అరవై రూపాయలు మనది వచ్చేసి ప్రీమియం వచ్చేసి చక్కెర రూపాయలు. జెమిని రెండు స్పూన్లు ఇస్తే ఇది ఒక స్పూన్ సరిపోతుంది.
మొదటి రోజు నుంచి నేటి వరకు బాబురావు గారి సామాజిక దృక్పథం, అంకిత భావమే ఆయన ఎదుగుదలకు తోడ్పడ్డాయని చెప్పడంలో ఎలాంటి సంశయం లేదు.
కలర్ వస్తుంది, చిక్క వస్తుంది అట్లా.
ఈ ఛాయపత్తా మన జగిత్యాల పట్టణంలో ఇక్కడ విఎస్సి మార్కెటర్ మార్కెటర్స్ లింగ లింగ కిషోర్ గారు,
అది పావు కిలో చక్కెర రోడ్డు ఎంత? రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇది యాభై రూపాయలు, అరవై రూపాయలు యాభై రూపాయలకి ఇస్తున్నాను.
నమస్తే.
లింగ శివరామ్ కిషోర్ అనే మేము కిషోర్గా ముద్దుగా పిలుస్తాం. వారు వాణినగర్ చౌరస్తా చౌరస్తా వద్ద వారి షాపు ఉంది. అందులో వారు ఈ ఏజెన్సీ మొత్తం వారి దగ్గరనే ఉంటుంది. పట్టణ ప్రజలకు కానీ పరిసర ప్రాంతాల ప్రజలకు కానీ ఎవరికి టీ అవసరం ఉన్నా వారి దగ్గర వాణినగర్ చౌరస్తాకి వచ్చి ఈ విఎస్పి మార్కెటర్స్ బోర్డు ఉంటుంది, అందులో తీసుకోవచ్చు. ఇంత చక్కటి ప్రోడక్ట్ను వారు వారికి లభించడం నిజంగా నిజంగా గర్వకారణం. ఎందుకంటే ఇప్పుడు ఛాయ్ తాగిన వారు ప్రతి ఒక్కరూ చాలా బాగుందని చెప్తున్నారు. ఇంత చక్కని ఛాయ్ని వాళ్ళు మనకు పరిచయం చేయడం నిజంగా అభినందనీయం. వీరు మా ఎవరికి అవసరం ఉన్నా లింగ శివరామ కిషోర్ దగ్గర ఈ టీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.